Bogus, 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 bogus. Ban చేయాలి అవినాష్ కాలేజీని వెంటనే. బ్యాన్ చేయాలి అవినాష్ కాలేజీని వెంటనే. రద్దు చేయాలి అవినాష్ కాలేజీ అనుమతులు తక్షణమే. సిగ్గు సిగ్గు విద్యార్థులపై వివక్ష, సిగ్గు సిగ్గు విద్యార్థులపై రెస్టికేట్ చేయడము, సిగ్గు సిగ్గు విద్యార్థులపై కేసులు మోపడము. Bogus, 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 bogus.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
విద్యార్థికి వెంటనే.
Welcome to hashtag U. ప్రస్తుతం అవినాష్ కాలేజ్ వద్ద ఉన్నాము మనము. అవినాష్ కాలేజ్ సంబంధించి చూసుకుంటే రాహుల్ అనే వ్యక్తిపై FIR చేయడం జరిగింది పోలీసులు. సో దీనికి సంబంధించి బీఆర్ఎస్ అలాగే ఏబీవీపీ సంబంధించి నిరసనగా వీళ్ళంతా ఇక్కడికి రావడం జరిగింది. అసలు రాహుల్ని ఎందుకు అరెస్ట్ చేశారో బీఆర్ఎస్ క్యాండిడేట్ని అడిగి తెలుసుకుని చెప్పండి. ఏంది రాహుల్ సంబంధించి ఏం చెప్తారు?
ఒక 20 రోజుల ముందు వీళ్లకు ఆట స్థలం లేకుండా కాలేజీ నడుపుతున్నారు. ఆట స్థలం లేని కారణంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి గ్రౌండ్ని లీజుకు తీసుకొని అక్కడ ఆటల్లో పెట్టిర్రు ఈ కాలేజీలే. ఆ ఆటల కారణంలో ఆ క్రమంలో ఇద్దరు విద్యార్థులు కొట్లాడితే విద్యార్థులు రెస్కేట్ చేయడం ఎక్కడిదండి అసలు? విద్యార్థుల మీద కేసులు పెట్టడం ఎక్కడిది అసలు? ఇది ప్రజాస్వామ్య రాజ్యమా, ప్రజాపాలన, నిర్బంధ రాజ్యమా అని అడుగుతున్నాం. రోజు ఒక విద్యార్థి, దళిత విద్యార్థి కాయ కష్టం చేసుకొని వీళ్ళు పెట్టిన నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళు నాన్ దోస్తులో ఉన్నారు. అవినాష్ కాలేజ్ అనేది నాన్ దోస్తు కాలేజ్. ఇది 1,00,000 రూపాయలు ఫీజు పెడితే 1,00,000 రూపాయలు కట్టుకున్నాడు. వన్ రోడ్ పాలు ఎందుకు చేస్తున్నారు అంటున్నాం. గత వారం రోజుల కింద కూడా మేము ధర్నా చేసినాం ఇక్కడ, అయినా స్పందన లేదు.
అంటే రాహుల్ పై
నేనేమంటున్నా, వీళ్ళ ప్రత్యేకించి వీళ్ళ ఈ ఇన్స్టిట్యూషన్కి ఒక రూల్ ఫ్రేమ్ చేసుకున్నారంట, మేము దాన్ని బ్రేక్ చేయమంటున్నారు. ఇది ఎక్కడ అసలు విచిత్రము? విద్యార్థులకు లబ్ధి చేరే విధంగా ఉండాలి మీ రూల్స్, కానీ విద్యార్థులు నష్టపరిచే విధంగా ఎట్లుంటాయండి? ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని కూడా ఈరోజు అమెండ్మెంట్ చేసుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది. అంతకంటే మించినటువంటి రూల్స్ అవి అంటే విద్యార్థులు నష్టపోతూ ఉంటే చూస్తూ ఊరుకోలేని విద్యార్థి సంఘాలు మాట్లాడుతూ ఉంటే వందల మంది పోలీసులను పెట్టి ఎవరిని బెదిరిస్తారండి? మా విద్యార్థులు, మా విద్యార్థి సంఘాల నాయకులు పొద్దున వచ్చారు ఇక్కడికి, ఇక్కడ ధర్నా ఉన్నదని అంటే ఓ 70-80 మందిని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి విద్యార్థులు అన్నప్పుడు కొట్లాడరా? తల్లిదండ్రులుగా బాధ్యత తీసుకోవాల్సినటువంటి ఈ ప్రిన్సిపల్, ఈ టీచర్లే కేసుల పాలు చేస్తే ఎవరు చెప్పాలి వాళ్ళకు విద్యాబుద్ధులు?
రోడ్డులో మరి అగ్గోలు గొగ్గోలు పెడుతున్నారు విద్యార్థులు, వాళ్ళ పేరెంట్స్. వాళ్ళు అడుగుదామని ఈడాకొస్తే ఇగో ఈ భవిష్యత్తులను పెట్టి వీధి రౌడీలు లెక్క వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఇది అన్యాయం అని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం దిగి రావాలంటున్నాం. విద్యాశాఖ ఆయన దగ్గరనే పెట్టుకొని ఈరోజు ఏం జరుగుతుందో తెలియదు, రివ్యూ లేదు ఈనాటికి కూడా. ఈ కార్పొరేట్ విద్యా సంస్థలకు కొమ్ముగాస్తా ఉన్నది Congress ప్రభుత్వం అని హెచ్చరిస్తా ఉన్నాం.
సో మీరు బీఆర్ఎస్ తరఫున ఏం డిమాండ్ చేస్తారు ఫైనల్గా?
ఇమ్మీడియట్ గా రాహుల్ని క్షమాపణ చెప్పాలి. ఈ యాజమాన్యం ఆయన మీద బుక్ చేసినటువంటి ఆ కేసులను వెనక్కి తీసుకొని ఆయన యథావిధిగా క్లాస్ కలవేయాలని డిమాండ్ చేస్తున్నాం మేము.
సో మరికొంతమంది నేతలు కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరేం చెప్తారు రాహుల్?
అనా ఏంటంటే ఒక సంవత్సర కాలం, ఒక ఇయర్లా మధ్యంతరంగా ఈరోజు టీసీ ఇస్తే ఒక విద్యార్థి భవిష్యత్తు నష్టపోతుంది. ఒక విద్యార్థి భవిష్యత్తు ఈరోజు నాశనం చేయాలనుకుంటారా? ఒక బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ఓ ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థి రాహుల్ అనే విద్యార్థి ఈరోజు ఏదో మారుమూల గ్రామం నుంచి కాయ కష్టాలు చేసుకొని ఈరోజు తల్లిదండ్రులు ఈరోజు అవినాష్ కాలేజీలో 1,00,000 రూపాయలు పెట్టి ఈరోజు చదివిస్తే అసలు 1,00,000 రూపాయలు తీసుకోవడమే తప్పు యాక్చువల్ ఈ ప్రైవేట్ కాలేజీలు. అసలు ఈ రాష్ట్రంలో అసలు రేవంత్ రెడ్డి దగ్గర విద్యాశాఖ పెట్టుకోవడమే పెద్ద తప్పు. ఎందుకంటే ఇలాంటి అవినాష్ కాలేజీలో పర్మిషన్ లేకుండా చూడండి, ఇక్కడ ఫిష్ హౌస్, ఇక్కడ గోడ, అంటే ఒక ఆట స్థలమే లేదు. ఇక్కడ ఒక ఆట స్థలం లేక ఈరోజు ఏదో ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఆట స్థలం చేసుకుని అక్కడ ఏదో సీనియర్ జూనియర్ కొట్లాడాయన అంత మాత్రం పెద్ద తరంగా ఉండి ఈరోజు అవినాష్ కాలేజు వాళ్ళని సంజాయించి విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇచ్చి పిల్లగాని క్లాసుకు తీసుకోవాలి. ఈరోజు ఎగ్జామ్లు నడుస్తున్నాయి, పిల్లాడేమో రోడ్డు మీద ఉన్నాడు. అంటే విద్యార్థి భవిష్యత్ నాశనం చేస్తా. మేమంటాం అంటే రాహుల్ అనే విద్యార్థికి వెంటనే న్యాయం చేయాలి. అదేవిధంగా ఈ విద్యాశాఖను వేరే వేరే మంత్రికి ఇచ్చి ఈ అవినాష్ కాలేజీని బ్యాన్ చేయాలని మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా, టీఆర్ఎస్ విద్యార్థిగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
సో మరో అంశం కాకుండా బీఆర్ఎస్ కాకుండా ఏబీవీకి సంబంధించి కూడా నాయకులు ఉన్నారు, ఇక్కడ అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి, ఏబీవీపీ తరఫున మీరేం డిమాండ్ చేస్తారు?
మనం చూసుకున్నట్లయితే గత 20 రోజుల కిందట ఉస్మానియా యూనివర్సిటీలో గేమ్స్ అనేది పెట్టడం జరిగింది. అవినాష్ కాలేజ్ నుంచే గేమ్స్ ఆడుతున్న తరుణంలో విద్యార్థులు ఏదో చిన్న గొడవ వచ్చింది. విద్యార్థులు అన్నప్పుడు ఏదో ఒకటి గొడవలు వస్తూనే ఉంటాయి. గొడవలు వచ్చినాయి. ఆ గొడవల కారణంగా ఒక విద్యార్థిని రాహుల్ అనే విద్యార్థిని మాత్రమే ప్రత్యేకంగా టార్గెట్ చేసి ఆ విద్యార్థికి టీసీ ఇస్తానని బెదిరింపు చేయడం జరిగింది. ప్రిన్సిపల్ న్యాయం చేయమని పేరెంట్స్ వచ్చి ఆ ప్రిన్సిపల్ని అడిగితే ఏదో హేళన చేస్తూ మీ విద్యార్థి సరిగ్గా చదవడం లేదని దూషించడం, తల్లిదండ్రుల ముందునే ఆ విద్యార్థిని దూషించడం జరిగింది. తల్లిదండ్రులతో ఎంతో మానసికంగా కుంగిపోవడం జరిగింది. అది జరిగిందని విద్యార్థి సంఘాలు విద్యార్థికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఎందుకు టీసీ ఇస్తున్నారని మేము వచ్చి ఇక్కడ ప్రశ్నించినందుకు ఆ విద్యార్థి నాయకుల మీద ఇంతకుముందు మున్పటి 10 రోజుల కిందట ధర్నా చేసినాం. ఆ రోజు మా మీద కేసులు పెట్టడం జరిగింది. కేసులు పెడితే పెట్టారు, ఆ విద్యార్థికి క్లాసులకు రానియాలి, ఎందుకు ఆ పిల్లగాని జీవితాన్ని ఆగం చేస్తున్నారని మేము అడిగితే ఆ పిల్లగాని మీద కూడా FIR book చేయడం జరిగింది. విద్యార్థులు అన్నప్పుడు ఎన్నో గొడవలు అవుతుంటాయి, అలాంటి చూసి చూడనట్టు పోవాలి. కానీ ఆ చిన్నదానికి ఆ విద్యార్థి మీద ఎందుకు కేసులు పెట్టారు? ఏదో పెద్ద బౌన్సర్లను పెట్టి ఉంచాల్సిన అవసరం లేదండి. ఒక విద్యా వ్యవస్థలో ఒక విద్యాశాఖ మంత్రి లేడు. ఒక విద్యాశాఖ మంత్రి ఉంటే ఇలాంటి సమస్యలు వస్తుంటేనా? ఈ Congress ప్రభుత్వం వచ్చినాక ఎంత దుర్భంగా తయారైందంటే తెలంగాణ అంత అధ్వానంగా తయారైంది. ఇప్పటి వరకు ఈ ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఎమ్మడే విద్యాశాఖ మంత్రి నియమించాలి. ఇలాంటి అవినాష్ కాలేజీలలో ఈ బౌన్సర్లు ఏ విధంగా అయితే ఆ బౌన్సర్లు తరిమి కొట్టాలి. విద్యార్థులకు తక్షణమే న్యాయం చేయాలి. ఆ విద్యార్థిని యథావిధిగా కాలేజీలోకి రానియాలి. లేకపోతే ఏబీవీపీ ఆధ్వర్యంలో తీవ్రంగా మేము ఉద్యమం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఆ విద్యార్థి న్యాయం చేసేంత వరకు ఏబీవీపీ పోరాడుతూనే ఉన్నది. ఈ అవినాష్ కాలేజ్ ఎమ్మడే బ్యాన్ చేయాలి. దీనికి ఉన్న పరిమితులని రద్దు చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
ఓకే, సో మొత్తానికి చూస్తున్నారు కదా. సో ప్రస్తుతం అవినాష్ కాలేజ్ వద్ద సంబంధించి చూసుకుంటే బీఆర్ఎస్ అలాగే ఏబీపీ తరఫున నాయకులు ఇక్కడికి వచ్చేసి నిరసన ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి. సో ప్రజెంట్ మనం ఇక్కడ చూడొచ్చు, అవినాష్ కాలేజ్ సంబంధించి చూసుకుంటే ఏదైతే అవినాష్ కాలేజ్ ఆఫ్ కామర్స్, దీనికి ఇక్కడ ఏదైతే ఎంబీఏ కానీ, బీబీఏ కానీ, ఎంఈసీ కానీ, బీకామ్ కానీ, సో ఇట్లాంటి ఇవన్నీ అవినాష్ కోచింగ్ సెంటర్లో చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇందుకు ఇక్కడ ఇది లక్షల ఫీజులు కూడా వసూలు చేస్తున్నారని చెప్పేసి ఈ విద్యార్థి నాయకులు కూడా ఇందాక చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి రాహుల్కి జరిగిన ఏదైతే ఎఫ్ఐఆర్ సంబంధించి చూసుకుంటే రాహుల్కి అన్యాయంగా ఎఫ్ఐఆర్ చేసి కేసులు పెట్టడం జరిగింది. సో రాహుల్కి న్యాయం జరిగేంత వరకు మేము నిరసన ప్రకటిస్తామని చెప్పేసి బీఆర్ఎస్వి అలాగే ఏబీవీపీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, సికింద్రాబాద్ నుంచి.